అమ్మ, మీరు చెప్పండి, నాగ ప్రతిమలు అలాగే పాము పుట్టలను మనం ఆరాధిస్తూ ఉంటాం కదా, ఈ సాంప్రదాయం వెనుకున్నటువంటి అంతరార్థం ఏంటి?
నిజానికమ్మా తెలుగు వాళ్ళు నాగజాతికి చెందిన వాళ్ళు అని చెప్తారు.
ఉమ్.
అందుకని సర్పారాధన మనకి ప్రాచీన కాలం నుంచి ఉంది. ఈ నాగజాతికి చెందిన కథ కూడా మనకి శాలివాహనుడు సర్ప దేవతా సర్పం యొక్క అనుగ్రహం వల్ల ఒక్క సంవత్సరం ఒక్కరోజు ఉన్నటువంటి బాలికకి పుట్టినటువంటి వాడు శాలివాహనుడని, వారి తాలూకు వంశం మనం సంతతి గనక నాగజాతి అని ఇది చరిత్రకారులు చెప్పేటటువంటి మాట. ఇది ఏదైనా సర్పాలను ఆరాధించటం మనకి చాలా కాలంగా ఉంది. ఎలా ఎందుకు అంటే, పైగా మీరు దేవాలయాల్లో సర్పాల విగ్రహాలు అన్నారు. ఈ సర్పాల విగ్రహాలు దేవాలయాల్లో ప్రతిష్టాపించినవి ఎలా ఉంటాయమ్మా? జంట నాగులు ఉంటాయి, ఒకటిగా ఎక్కడా ఉండదు. ఈ జంట నాగుల ఆరాధన దేనికి అంటే మన శరీరంలో ఉన్నటువంటి కుండలిని శక్తికి సంకేతంగా చెప్తాం మనం. ఇడ పింగళ మధ్యలో ఉన్న సుషుమ్న కనపడదు గనక ఇడ పింగళ రెండింటికీను సంకేతంగా జంట నాగులు మూడు చోట్ల మెలివేసుకున్నట్టు ఉంటాయి. ఎక్కువ ఎక్కువ కాదు, తక్కువ కాదు. నిజానికి వెన్ను వెన్నుపూసను ఏమంటాం తెలుగులో మనం? వెన్ను పాము అంటాం. సర్పాకృతిలోనే ఉంటుంది. చక్కగా తోక మీద లేచి నిలబడ్డటువంటి పెద్ద పడగ కలిగిన సర్పంలాగా ఉంటుంది మూలాధారం నుంచి కపాలం దాకా మనం లెక్క తీసుకున్నట్టయితే. దీన్ని ఆశ్రయించుకునే కుండలిని మనలో ఉంటుంది. మూలాధారంలో మూడున్నర చుట్టలు చుట్టుకుని ఉంటుంది కుండలిని. ఆ కుండలిని ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేయడానికి రెండు మార్గాల్లో వెడుతూ ఉంటే రెండు ఎలా ఉంటాయంటే, ఇది ఇడ ఎడమ పక్కన పింగళ ఇలా ఉంటే ఈ రెండింటికి కూడా నాళాల్లాగా ఉంటే మధ్యలో ఉన్నదానికి ఉండదు. దీని ఈ అంచు దీని ఈ అంచు దీనికి ప్రవాహానికి పనికొస్తుంది, అందువల్ల అది కనపడదు. అలా ఉండేటటువంటి దానికి సంకేతంగా మనలో ఉన్న కుండలిని శక్తిని పూజించి ఆరాధించడానికి సంకేతంగా జంట నాగులను మనం దేవాలయాల్లో స్థాపించుకుని పూజించుకుంటూ ఉంటాము. ప్రతి దానికి సమన్వయం ఒకటి చేస్తారు మన వాళ్ళు. మనకు కూడా జడ వేసుకునే పద్ధతి ఉంది. జడ ఎలా వేస్తారు? మూడు పాయలు తీస్తారు. కానీ జడ ఎట్లా వేశారో తెలియనటువంటి వాళ్ళకి ఏం కనపడతాయమ్మా?
రెండు పాయలే కనిపిస్తాయి.
రెండే కనపడతాయి. ఈ మధ్యలో ఉండేటటువంటి సుషుమ్న కనపడదు ఆ రెండింటి మధ్య.
ఉమ్.
దీన్ని సంకేతంగా ఏం చేస్తారు? తలలో పూర్వకాలం అలంకారాలు చేసుకునేటప్పుడు ఎడం వైపున చంద్రుడు, కుడివైపున సూర్యుడు పెట్టుకునేవాళ్ళు.
ఉహుం.
ఇప్పటికీ నృత్యం చేసేటటువంటి వాళ్ళు పెట్టుకుంటారు.
అవును.
రెండు ఒకలా ఉండవు. ఇటువైపు సూర్యుడు ఉంటుంది, ఇటు పక్క చంద్రుడు ఉంటుంది, మధ్యలో నాగరం పెట్టుకుంటారు.
ఓకే.
నాగరం కూడా ఇలా ఐదు తలల పాము ఇలా ఉన్నట్టే పెడతారు. ఇదంతా కూడా మనలో ఉన్నటువంటి కుండలిని శక్తిని గుర్తించటానికి సంకేతాలుగా చెప్పుకుంటూ ఇదంతా ఎవరు గుర్తుపడతారు? అందుకని దేవాలయంలో బయట రెండు జంట నాగుల్ని పెట్టి ఆరాధించేటటువంటి సంప్రదాయం ఉందమ్మా. అది దీనికి వెనకాల మన నాగజాత అవడం ఒకటి, సర్పాలను ఆరాధించటం ఒకటి. సర్పారాధనలో చాలా సాంకేతికమైనటువంటి ప్రతీకాత్మకమైనటువంటి అంశాలు ఉన్నాయి, కానీ మనకు మామూలుగా కనపడేది మాత్రం ఇంతవరకు.